శ్రీ గురుద్యోనమ శ్రీ పురాణం ఇరవై రెండవ అధ్యాయం భల్లాల వినాయక కథం రెండవ భాగం ఆ కథా విధానాన్ని భీమరాజుకు వినిపిస్తున్న విశ్వామిత్రుడు ఇలా కొనసాగించాడు ఓ రాజా ఈ విధంగా అతనిలోని క్రోధమనే పెద్ద పులి వివేకమనే కుందేటిని కబళించగా ఆ వైశ్యుడు వివైశ్యుడై దుష్కృత్యాన్ని జంకు లేకుండా ఆచరించి ఇంటికి మరలిపోయాక ఆ చిన్ని బాలకుడైన భల్లాలుడు మాత్రం గణేషుని అనన్య భక్తితో స్మరిస్తూ మనసులో ఇలా విచారించసాగాడు స్వామి ఓ జగత్ప్రభు శిక్షణ నీకు వెన్నతో పెట్టిన విద్య గదా విఘ్నాలను దుష్టులను నశింపచేయటం వల్లనే నీకు విఘ్నహరుడన్న కీర్తి జగత్తులో ప్రఖ్యాతమైంది ఓ దేవా భూభారాన్ని వహించే శేషుడ పనిని వీడవచ్చు సముద్రాలను శోషింపచేసే సూర్యుడు తన కిరణాల తీక్షతను వదలవచ్చు అలానే అగ్ని తన ఉష్ణతను వేడిమని కోల్పోవచ్చు కాని నీవు నీ నిజభక్తులను ఎన్నడూ వీడవని శృతులు ఘోషిస్తూ ఘోషిస్తూ నా నీకి ఉదాసీనత తగునా అంటూ ఏడుస్తూ తన తండ్రినిలా శపించాడు నేను ఎంతగానో శ్రద్ధాభక్తులతో శ్రమించి నిర్మించిన ఈ ఆలయాన్ని ఎవరైతే భగ్నం చేసి తీరని దైవద్రోహం చేశారు బాలుణ్ణి అని కూడా చూడక నన్ను చావ చితకమోదారు నాకు అత్యంత ప్రేమాస్పదుడైన గణేషుని విగ్రహాన్ని విసిరివేశారు అట్టి పరమపాతకుడైన నా తండ్రి అంధుడు శుద్ధుడు బధిరుడు శబ్దహీనుడు అవిగాక అని శపించి నేను నిజమైన గణేష భక్తుడనైతే నా శాపము సత్యమవుగాక నన్నైతే ఇలా ఆ పాపి బంధించగలిగాడే కాని నా మనస్సును నా భక్తిని ఆ దుష్టుడు బంధించలేడు కదా ఆ పరమ దయాళువైన గజానుని పాదార విందాలనే ధ్యానిస్తూ ఈ అరణ్యంలోనే శరీరాన్ని విడుస్తాను నా తండ్రి కర్రతో మోదుతున్నప్పుడే నా దేహాన్ని ఆ దేవదేవునికి అర్పించాను అంటూ మనస్సులో దృఢంగా నిశ్చయించుకున్న బాలకుడైన భల్లాలుని ఎదుట గజాననుడు బ్రాహ్మణ రూపంలో ప్రత్యక్షమయ్యాడు అప్పుడు సూర్యోదవడం దయమవటంతోనే ఆకాశాన్ని చీకట్లు వీడినట్లు ఆ దివ్య దర్శనం అవడంతోనే అతని దేహాన్ని బంధించిన బంధాలన్నీ విడిపోయాయి అప్పుడు ఆ భల్లాలుడు అత్యంత ఆదరంతో ఆ బ్రాహ్మణునకు సాష్టాంగ నమస్కారం చేశాడు శరీరం గాయాలు రక్తస్రావము ఆశ్చర్యంగా మటుమాయమయ్యాయి శరీరం దివ్య దేహంగా మారింది అప్పుడు అతడు తన శ్రద్ధాభక్తులనే వాక్కులుగా చేసి ఇలా కీర్తించాడు బల్లాలుడు గజానను స్తుతించుట చరాచర రూపమైన ఈ సకల జగత్తుకు తల్లిని తండ్రివి సకల చరాచర సకల చరాచర రూపమైన క్షమించనమ్మా చరాచర రూపమైన ఈ సకల జగత్తుకు తల్లివి తండ్రివి కర్తవు నీవే అయినా ఓ విఘ్నేశ్వర నీ సంకల్పం వల్లనే క్రూరులు సజ్జనులు తమ తమ స్వభావాలకు యుక్తమైన తల్లిదండ్రులకు జన్మిస్తూ ఉన్నారు అష్టదిక్కులు ప్రాణాధారమైన గాలి సకల సముద్రాలు సూర్యచంద్రాగ్నులు సమస్త ఔషధులు ధాతువులు నీ స్వరూపమే కదా ప్రభు అటువంటి నీ మహిమను బాలుడనైన నా వాక్కులతో ఎలా ప్రస్తుతించగలను కేవలం నీ అనుగ్రహ విశేషం వల్లనే భక్త సులభడువైన నీ దివ్య రూప దర్శనం నాకు కలిగింది అంటూ భక్తితో ప్రణమిల్లిన ఆ భల్లాలుణ్ణి ప్రేమతో లేవనెత్తి అతనిని గజాననుడు ఆలింగనం చేసుకున్నాడు భక్త వత్సలుడైన గణేశుడు ప్రసన్నతో అనుగ్రహాన్ని ప్రసన్నతతో అనుగ్రహాన్ని వర్షించే సుందర వదనంతో ఇలా అన్నాడు ఓ భల్లాలా నా మన్ నా ఈ మందిరాన్ని నీచే అర్చింపబడ్డ మూర్తిని భగ్నం చేసిన వారు ఘోరమైన దైవాపచారం చేసినవాడయ్యాడు అతడు తప్పక నరకంలో పడుతాడు నా ఆజ్ఞ చేని విచ్చిన శాపం కూడా తప్పక తగులుతుంది అట్టివాడిని వాడి తండ్రి కూడా ఆగ్రహంతో ఇల్లు వెడలగొడతాడు ఓ బాలక నీ భక్తికి ఎంతో ప్రసన్నుడనయ్యాను కనుక ఎంతటి దుర్లభమైనదైనా వరాన్ని నీకు అనుగ్రహించదలిచాను అని దరహాసం చిందించాడు అప్పుడు ఆ బాలకుడిలా ప్రత్యుత్తరం ఇచ్చాడు ఓ దీనబంధు నీ పదకమలాల ఎడల అంతులేని దృఢభక్తిని నాకు సర్వదా ప్రసాదించు నీవీ క్షేత్రంలో వెలసి సకల ప్రజలకు విఘ్నములను పారద్రోలి అనుగ్రహించు అంటూ ప్రార్థించాడు ఆ ప్రార్థనకు భక్తవత్సలుడైన గజాననుడిలా అన్నాడు నీ పేరు ముందుగాను నా పేరు తరువాత కలిగి లోకల్లో భల్లాల వినాయకుడన్న పేరు ఈ క్షేత్రంలో స్థిరంగా వెలుస్తాను నీకు సదానాయందు దృఢభక్తిని ప్రసాదించాను ఈ వల్లి అని పేరుగల క్షేత్రాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు యాత్ర చే చేసి దర్శించేవారికి సకలాభీష్టములు నెరవేరుస్తాను అంటూ వరాలను అనుగ్రహించి వరధుడైన వినాయ వరధుడైన గజాననుడు అంతర్ధానమయ్యాడు ఆ తరువాత ఆ భల్లాలుడు వేద విధులైన బ్రాహ్మణోత్తముల ఆధ్వర్యంలో వినాయకమూర్తిని ప్రతిష్ఠించి సర్వాంగ సుందరమైన మందిరాన్ని కూడా నిర్మించాడు అంటూ విశ్వామిత్రుడిలా అన్నాడు ఓ రాజా నీ అభీష్టం మేరకు భల్లాల వినాయకుని చరిత్రను యావత్తును వినిపించాను ఎవరైతే పరమ పావనము శుభకరము అయిన ఈ చరిత్రను శ్రద్ధాభక్తులతో ఆలకిస్తారో అట్టివారు తమ సర్వ పాపముల నుండి విముక్తులై తమ తమ మనోభీష్టములను తప్పక పొందుతారు అంటూ చిరుదరహాసంతో శరత్చంద్రునిలా చంద్రికలను ప్రసరించాడు ఇది శ్రీ పురాణం ఉపాసనాఖండంలోని బల్లాల వినాయక కథనం అనే ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం